ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ సంవత్సరం రాహుకేతులు రాశి మార్పు మూలంగా ఏ రకమైన ప్రభావాలు ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి వివరంగా చెప్తాను చూడండి. గత 18 నెలలుగా మీకు 4వ స్థానంలో రాహుగ్రహం, 10వ స్థానంలో కేతుగ్రహం వ్యతిరేక సంచారం. నోటి దాకా వచ్చింది నోట్లో పడని స్థితి, తీవ్ర నిరాశ, చికాకులు. ఇప్పుడు 3వ స్థానంలో రాహుగ్రహ సంచారం వస్తుంది, 9వ స్థానంలో కేతుగ్రహ సంచారం. 3, 6, 11లో మాత్రమే రాహుకేతులు యోగిస్తారు. మీకు 3వ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూల సంచారం. ఇదే సమయంలో గోచారంలో చూసినట్లయితే అర్ధాష్టమ శని నడుస్తుంది మీకు. అలాగే 7వ స్థానంలో గురుగ్రహ సంచారం, పర్వాలేదు, గురుగ్రహ సపోర్ట్ ఉంది మీకు. 7వ స్థానం గురుడు కాబట్టి రాహుగ్రహం సపోర్ట్ ఉంది. కేతు వల్ల వచ్చే ఇబ్బందులు గురుడు, రాహు వల్ల వచ్చే ఇబ్బందులు శని వల్ల వచ్చే ఇబ్బందులు రాహువు కంట్రోల్ చేస్తారు. అందువల్ల అర్ధాష్టమ శని ఉందని మీరు భయపడక్కర్లేదు, కొంత వెసులుబాటు ఉంటుంది. మధ్యలో అక్టోబర్ నవంబర్లో గురుడు అష్టమ స్థానంలో సంచారం అతిచారగమనం మూలంగా ఆ సమయంలో ఒత్తిడులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసరం ప్రయాణాలు, ఉద్యోగం మార్పులు లాంటివి ఆ సమయంలో చేసుకోవద్దు. అసలు మీకు 3వ స్థానంలో రాహుగ్రహం ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, 9వ స్థానంలో కేతు ఏ రకమైన ఇబ్బంది పెడతాడు పరిశీలించేద్దాం. 3వ స్థానంలో రాహుగ్రహ సంచారం మూలంగా విజయం వస్తుంది, శత్రువుని విజయం పొందుతారు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, శాలరీ హైక్స్, వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో వృద్ధి, ఇవన్నీ కూడా కలుగుతాయి. స్నేహితుల్లో బంధువుల్లో గౌరవం పెరుగుతుంది, విజయాలు పొందుతారు, ప్రతి పని కూడా సక్సెస్ వస్తుంది మీకు, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మంచి ఆరోగ్యం ఉంటుంది, ఇల్లంతా కూడా సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇదంతా కూడా 3వ స్థానం రాహుగ్రహం మూలంగా అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఉపయోగం ఎలా ఉంటుందంటే, మీతో ఎవరన్నా మాట్లాడుతుంటే, ఎవరన్నా కన్నింగ్నెస్తో అంటే కొంచెం వక్రమైన ఆలోచనలతో మాట్లాడుతూ ఉన్నట్లయితే మీకు అర్థమైపోతూ ఉంటుంది, వీళ్ళు సరిగ్గా లేరు, వీళ్ళ మైండ్ సరిగ్గా లేదు, మైండ్ సెట్, వీళ్ళతో ఎలా హ్యాండిల్ చేయాలి అనే విషయం మీకు అర్థమయ్యి జాగ్రత్త వాళ్ళతో మెసులుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, వాహన దాంట్లో ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రఫ్ డ్రైవింగ్ చేయవద్దు, స్పీడ్ డ్రైవింగ్ చేయవద్దు, ఓవర్టేకింగ్ చేయొద్దు. ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ నెలల్లో దూర ప్రయాణాలు ఏవి పెట్టుకోవద్దు. లాంగ్ జర్నీ చేద్దాము, మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ ఢిల్లీ వెళ్దాం కారులో, ఇలాంటి ప్రయత్నాలు చేయవద్దు. అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ 3వ స్థానంలో రాహుగ్రహ సంచారం మూలంగా కొన్ని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం. అంటే చాలామంది ఫ్రెండ్స్ పార్టీ చేసుకుందామని ఈ లిక్కర్ పార్టీస్ ఇలాంటి వాటిల్లో తెలియకుండా ఆ పార్టీలకి అటెండ్ అవ్వాల్సి రావడము, ఇబ్బంది పడడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎలాంటి ట్రాప్లను పడకండి. ఇక 9వ స్థానంలో కేతు గ్రహ సంచారం మూలంగా సరైన సమయానికి భోజనం ఉండదు.
వర్క్లో పడి భోజనం లేక, లేదా బాక్స్ పట్టుకెళ్ళక, బయట ఫుడ్ తినలేక భోజన సౌఖ్యం తగ్గిపోతుంది ఈ 18 నెలల కాలం కూడా. అలాగే దాని మూలంగా నీరసం, కోపం, సాధారణంగా ఆహారం తీసుకోకపోతే ఏమవుతుంది, వీక్నెస్ వస్తుంది, దానివల్ల కోపం వస్తుంది, ఫ్రస్ట్రేషన్, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే అకారణమైన శత్రుత్వం, 9వ స్థానం పితృస్థానం, పెద్దవాళ్ళతో, కుటుంబంలో పెద్దవాళ్ళతో, ఉద్యోగంలో పెద్దవాళ్ళతో, సమాజంలో పెద్దవాళ్ళతో అకారణమైన శత్రుత్వం. ఎలాంటి శత్రుత్వం కారణం లేకుండా చిన్న చిన్న మాట అది పెరిగి పెరిగి పెద్ద ఎప్పుడో తవ్వుకొని పాతవన్నీ విషయాలు తవ్వుకొని ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అనవసరమైన ఇబ్బందులు, కోరి కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. Change of locations, change of place ఇలాంటివి ఉంటాయి. అవమానకరమైన సంఘటనలు జరుగుతాయి. అందువల్ల అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, అనవసరంగా ఎవరికి సలహాలు ఇవ్వద్దు. ధన నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీస్ కొనే విషయంలో, అమ్మే విషయంలో కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో ఫ్రాడ్కి గురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఏం చేసుకోవాలి? యథావిధిగా నవగ్రహాలు పూజ చేసుకోండి, రాహుగ్రహానికి ఆరాధించండి, కేతుగ్రహాన్ని ఆరాధించండి. అయితే రాహుగ్రహాన్ని ఎందుకు ఆరాధించాలి? మీకు మూడులో రాహు బాగున్నాడు కదా, కానీ అర్ధాష్టమి శని నడుస్తుంది. శని వల్ల వచ్చే దోషాన్ని తగ్గించి రాహు తగ్గిస్తాడు, రాహు వల్ల వచ్చే అనుకూల ఫలితాన్ని శని తగ్గిస్తాడు. అందువల్ల శని గ్రహం వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి కొంచెం ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. రాహు ఎంత కంట్రోల్ చేసినా కానీ దానికి తీవ్రత ఉంటుంది. అందువల్ల ఈ రాహుగ్రహం కేతుగ్రహం రెండింటికి పూజ చేసుకోండి. మన devaprasna కార్యాలయంలో ఈ మే 19వ తారీఖున ఈ రాహుకేతుల పరిహారంలో భాగంగా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో రాహుగ్రహ దోషం పోవడానికి చండీ హోమాన్ని, కేతుగ్రహ దోషం పోవడానికి గణపతి హోమాన్ని చేస్తున్నాము. సహస్రమోద గణపతి హోమం. ఇవన్నీ సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుతో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. వీటికి సంబంధించి వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.